నమస్కారం. ఈరోజు నా కవితా శీర్షిక చెట్టు లేదు. చెట్టు లేదు. అదును చూసి బాణుడు పదును పెంచాడు. తన భగభగలతో బాణాలను వదులుతున్నాడు. చెట్టు లేదు. నాలుగు దిక్కుల నుండి ప్రచండ వడగాలులు విలయతాండమాడుతున్నాయి. చెట్టు లేదు. నీరు లేదు, నిలువ నీడ లేదు, పొలము లేదు, పొందే ఫలము లేదు. చెట్టు లేదు. కములుతున్న కాయాలు, కుములుతున్న జీవాలు, తీరని దాహము, వీడని తాపము. చెట్టు లేదు. రెక్కలు ముక్కలు చేసుకొని బ్రతికే శ్రమజీవులపై బాణుడు ప్రతాపం చూపిస్తున్నాడు. చెట్టు లేదు. వేడిమి తాళలేని పసిపిల్లలు, తీరని వెతలు. చెట్టు లేదు. వేడిమి దెబ్బకు రాలుతున్న ముసలి వయస్సు పండు పండుటాకులు. ఎవరిని అందాం? కారణం మీరే అని. ఎవరిని నిందిద్దాం? తప్పంతా మీదే అని. చెట్టు లేకుండా చేసి మన అంతాన్ని మనమే తెచ్చుకుంటున్నాం. Thank you.